నమస్తే ఫ్రెండ్స్, మరొక వేమన గారి పద్యం గురించి తెలుసుకుందాం. అంతరంగమందు అపరాధములు జెసి మంచివాని వలెను మనుజుడుండు, ఇతరులెరుగుకున్న ఈశ్వరుడెరుగడా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే పైకి మంచివాడుగా నటిస్తూ మనసులో చెడు ఉద్దేశాలతో ఆలోచించే మనిషిని గురించి ఇతరులకు తెలియకపోవచ్చును, కానీ పైనున్న భగవంతుడికి తెలియకుండా పోతుందా? కాబట్టి మనం చేసే ఏ పనైనా కూడా భగవంతుడు పైనుంచి చూస్తూనే ఉంటాడు. అది మంచైనా చెడైనా. మంచి చేస్తే చక్కటి ఫలితాలు, ఆనందకరమైన జీవితం లభిస్తుంది. చెడు చేస్తే అనేక రకాల బాధలకి గురి అవ్వాల్సిన దుస్థితి నెలకొంటుందని గమనించగలరు.